జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఆ, ఈరోజు దుబాయ్లో ఒక ముఖ్య విషయం ఏంటంటే, మన అంబేద్కర్ సేవా సమితి అధ్యక్షులు ఓ, నల్ల నర్సయ్య గారు ఆ, మన డిఎస్పి ధర్మ సమాజ్ పార్టీలో మన దుబాయ్ టీం ఆధ్వర్యంలో డిఎస్పి ధర్మ సమాజ్ పార్టీలో చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఇక నుండి మున్ముందు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో ఆ సార్ వెంట ఉంటూ మహనీయుల చూ- చూపించిన మార్గంలో నడుస్తానని మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా దుబాయ్కి సంబంధించిన టీం టీం అంతా సార్ మార్గంలో నడుస్తామని, పార్టీకి బలోపేతంగా అన్ని విధాలా పనిచేస్తామని ఆ, కోరుకోవడం జరిగింది. జై భీమ్, జై భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పూలే అంబేద్కర్ కాన్షీరాముల ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆశయాలను జై భీమ్, జై భారత రాజ్యాంగం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
జై భారత రాజ్యాంగం, జై విశ్వనాథ్.